నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో జూన్ 15వ తేదీ నుంచి సెప్టెంబర్ 15 వరకు మిడ్ డే వర్క్ బ్రేక్ అమలు చేయనున్నట్లు అధికారులు తెలిపారు. వరుసగా 20వ సంవత్సరం కూడా వర్క్ బ్రేక్ ను అమలు చేస్తూ ఉన్నట్లు తెలిపారు. UAE అంతటా మధ్యాహ్నం 12:30 నుంచి 3 గంటల మధ్య డైరెక్టు సూర్యకాంతిలో బహిరంగ ప్రదేశాలలో పనిచేయడం నిషేధం. మధ్యాహ్న విరామ సమయంలో పనిచేసే ప్రతి ఉద్యోగికి అధికారులు 5,000 దిరాంసు జరిమానా విధిస్తారు. విరామ సమయంలో పలువురు ఉద్యోగులు పనిచేస్తే 50,000 దిరాంసు ఫైన్ విధిస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. అయితే కొన్ని ఉద్యోగాలకు ఈ విధానం నుంచి మినహాయింపు ఉందని చెప్పి అధికారులు పేర్కొన్నారు. నీటి సరఫరా లేదా విద్యుత్తు, ట్రాఫిక్ ను నిలిపివేయడం, రోడ్డు పనులపై తారు వేయడం లేదా కాంక్రీట్ పోయడం మరియు ప్రాథమిక సేవలకు సంబంధించిన ఇతర మధ్యాహ్న విరామ సమయంలో కూడా పని కొనసాగించవచ్చని తెలిపారు. కాగా యుఏఈలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదవుతూ ఉన్న నేపథ్యంలో జూన్ 15వ తేదీ నుంచి సెప్టెంబర్ 15వ తేదీ వరకు 3 నెలల పాటు మధ్యాహ్నం వేళ పనిని నిషేధిస్తూ ఉన్నట్లు UAE ప్రకటించడం జరిగింది. కాబట్టి యుఏఈలో ఉన్న మన భారతీయ కార్మికులు ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.